Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే జొన్న రవ్వతో కమ్మని ఉప్మాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జొన్న రవ్వను తినడం వలన బరువు తగ్గడానికి, డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచడానికి సహాయపడుతుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ఉప్మా తయారీ కోసం ముందుగా జొన్న రవ్వను తీసుకోండి. ఈ జొన్న రవ్వను సూపర్ మార్కెట్లలో కానీ కిరాణా స్టోర్లలో కానీ అవైలబుల్గా ఉంటుంది. ఇలా తీసుకున్న జొన్న రవ్వను కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. నేను తీసుకున్న జొన్న రవ్వ వెయిట్ వచ్చేసి 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఉప్మాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు పల్లీలు, పావు కప్పు వరకు కాజును వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. పల్లీలను బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 3 తుంపిన ఎండుమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ టమాటా తరుగు, 3 రెమ్మల కరివేపాకు, పావు కప్పు వరకు ముందుగానే నానబెట్టిన పచ్చి బఠానీ, కొంచెం కొత్తిమీర తరుగును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్పై మూతను తీసి ఒకసారి బాగా కలిపి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని యాడ్ చేయండి. మీరు రవ్వను కాస్త మెత్తగా ఇష్టపడేవారైతే మరొక కప్పు వాటర్ని వేసి రుచికి తగినంత సాల్ట్ను వేసి సాల్ట్ కలిసేలా వాటర్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు బౌల్పై మూతను తీసి ముందుగానే కొలిచి తీసుకున్న 1 కప్పు రవ్వను వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రవ్వ దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉడికించండి.
రవ్వ ఇలా వాటర్ లేకుండా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న పల్లీలు, కాజుని వేసి ఉప్మాని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే జొన్న రవ్వతో కమ్మని ఉప్మాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన ఉప్మాను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.